ఇక్కడ చూడండి, వర్షం పడితే మొత్తం నీళ్ళన్నీ ఇలా సైడ్లలో వస్తున్నాయి, ఆ పైకి ఎగురుతున్నాయి చూడండి నీళ్ళు. నేను ముస్లామకి అయితే సీట్ అయితే ఇచ్చిన. ఇక్కడ చూడండి రొట్టెలు ఎట్లా చేస్తున్నారు. సో మొత్తం ఇట్లా మన కట్టెల పొయ్యి ఉంటుంది కదా, కట్టెల పొయ్యి మీద కాలుస్తున్నారు. అదేందో నాకు అర్థం కాదు. కర్ణాటక సారిగేలో మళ్ళీ ఇంకా ఈ బస్సులో, పల్లె వెలుగు బస్సులో విండో సీట్ దగ్గర కూర్చొని గుట్కాలు అవి ఇవి తిని ఉంచేస్తారు, గలీజ్గా చేస్తారు బస్సు, కంపు కంపు చేస్తారు అంతా. అమ్మ ఏంది రోడ్లు ఇంత ఘోరంగా అయినాయి ఈడ. నా ఫోన్ ఇట్లా పడ్డది అనుకోండి అంతే, ఇంకా ఇల్లు ఇట్లా అయిపోయారు. అబ్బా అమ్మా మీదికెళ్ళి ఇగో నీళ్ళు ఒకటి పడుతున్నాయి, ఇగో నా మీద పడుతున్నాయి మొత్తం. All right, what's up bros, welcome back to my channel. So time వచ్చేసి టూ థర్టీ అవుతుంది. సో కరెంట్లీ అయితే నేను ఆదిలాబాద్లో ఉన్నా. సో హైదరాబాద్ టు ఆదిలాబాద్ అయితే వచ్చిన. సో ఇక్కడ నుంచి మనము ఎక్కడికి పోవాలన్నది ఆలోచిస్తున్నా నేను. నిజామాబాద్ పోవాలన్నా లేదా నిర్మల్ పోవాలన్నా ఆలోచిస్తున్నా. సో యాక్చువల్గా ఆదిలాబాద్ టు నిజామాబాద్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నా, బట్ బస్సులు ఏవి వస్తలేవు. సో నాకు రిజర్వేషన్ లేదు, ఏం లేదు, నేను రిజర్వేషన్ అయితే ఏం చేసుకోలేదు. సో ఇక్కడ వచ్చే బస్సులు అన్నీ ఎక్కువ నిర్మల్ పోయే బస్సులు వస్తున్నాయి, ఎందుకంటే హార్డ్లీ నిర్మల్ ఇక్కడ నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్ లోపే ఉంటుంది. సో అదే నిజామాబాద్ అయితే ఒక వన్ టెన్ కిలోమీటర్స్ అట్లుంది. సో ఆ జర్నీ చేస్తే బాగుంటుందేమో అని చెప్పేసి అని అనుకుంటున్నా. సో ప్లాన్ ఏం చేసుకోలేదు, జస్ట్ ఫ్లోలో వెళ్ళిపోతున్నా నేను. అండ్ నెక్స్ట్ మీకు బస్ వీడియోలో వచ్చేసి ఏ రూట్లో కావాలన్నా కింద కామెంట్ చేసి చెప్పండి. డెఫినెట్లీ నేనైతే మాత్రం కంప్లీట్గా చేస్తా. నీ అమ్మ నత్తి వస్తుంది మొత్తం. అది ముచ్చట. సో ఆదిలాబాద్ బస్ స్టాండ్ అయితే చూస్తున్నారు కదా ఇగో. సో పల్లె వెలుగులు కూడా ఉన్నాయి. సో ఈ పల్లె వెలుగు కూడా ఎక్కుదామని చెప్పేసి అని అనుకున్నా, బట్ నేను వెళ్ళాల్సిన రూట్కి అయితే ఈ పల్లె వెలుగు అయితే లేదు. హార్డ్లీ హార్డ్లీ ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ లోపలనే ఈ పల్లె వెలుగులు సర్వీస్ అనేది ఉంటుందని అనుకుంటా. సో ఇవన్నీ ఇక్కడిక్కడనే తిరుగుతున్నాయి ఇగో. సో ఆదిలాబాద్ టు మహూర్, మహూర్ అంట. సో ఏందో ఏమో. సో అక్కడ వచ్చేసి టీ మన లహరి నాన్ ఏసీ బస్ ఉంది చూడండి. సో ఈ బస్ వచ్చేసి హైదరాబాద్ వెళ్తుంది. ఇప్పుడు బస్ స్టాండ్ అంతా రౌండ్ రౌండ్గా గోల్ గోల్గా తిరుగుతున్నా నేను. సో ఇంకా ఎట్లా బస్ రావడానికి టైం పడుతుంది అని చెప్పేసి. సో ఇక్కడ ఉన్న మూడు ఎక్స్ప్రెస్లు సో నిర్మల్కే పోతున్నాయి చూసిరా. అంటే ఇప్పుడైతే ప్లాట్ఫామ్ మీద అయితే పెట్టలేరు. సో ఇప్పుడు నెక్స్ట్ I think ఇది తీసుకోపోయి పెడతారని అనుకుంటా. నిర్మల్, నిర్మల్, నిర్మల్ మూడు నిర్మల్కే పోతున్నాయి. అండ్ ఇక్కడ ఈ పల్లె వెలుగు వచ్చేసి అదేదో ఊరు రాసి ఉంది, సరిగ్గా కనిపిస్తలే. సో యావత్ మహాల్ అంట ఇగో ఇది.
ఇక్కడ వచ్చేసి మన బైక్ పార్కింగ్ ఉంది. జస్ట్ ఇప్పుడే ఎంక్వైరీలో కనుక్కున్నా. సో బస్సు వచ్చేసి సాయంత్రం నాలుగున్నరకు ఉందంట డిలక్స్ బస్సు. సో నిజామాబాద్కి, అది కూడా లిమిటెడ్ బస్సెస్ ఉన్నాయంట, ఒకటో రెండేమో ఉన్నాయంట. సో ఇప్పుడు ఇంకో మనము డిలక్స్ బస్సులో ట్రావెల్ చేయాలంటే ఈజీగా ఒక రెండు గంటలు అయితే వెయిట్ చేయాలి. సో లేదు అని అనుకుంటే మనం ఏం చేయొచ్చు అని అంటే సో డైరెక్ట్ నిర్మల్ పోవచ్చు వీటి నుంచి. సో నిర్మల్ బస్సెస్ అయితే నంబర్ ఆఫ్ బస్సెస్ ఉన్నాయి. నిర్మల్ పోయి నిర్మల్ నుంచి మనము హైదరాబాద్ కానీ లేదా నిజామాబాద్ పోవడం వేస్ట్ నన్ను అడిగితే, ఎందుకంటే పక్కనే ఉంది అది, హార్డ్లీ ఒక ఒక ఫిఫ్టీ సిక్స్టీ కిలోమీటర్స్ ఉండొచ్చు. సో అంత జర్ అంత షార్ట్ జర్నీ ఏం చేస్తాం చెప్పండి. సో నిర్మల్ టు హైదరాబాద్ చేస్తే చేస్తూ ఉండొచ్చు మనము. సో ఇప్పుడైతే నిర్మల్ వెళ్దాం అనుకుంటాను. ఇన్స్టెడ్ ఆఫ్ రెండున్నర గంటలు వెయిట్ చేయడం కన్నా ఉన్న బస్సులో ఎక్కి వెళ్ళిపోవడం బెస్ట్ అనిపిస్తుంది నాకు. సో పల్లె వెలుగు ఉంటే బాగుండు. సో పల్లె వెలుగు బస్సు ఎక్కడెక్కడ పోతుందో చూద్దాం ఫస్ట్ అయితే. సో ఎక్స్ప్రెస్ బస్ అయితే ఉంది. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్ ఉంది, ఇక్కడ పల్లె వెలుగు ఉంది. ఈ పల్లె వెలుగు ఎక్కడ పోతుందో మనకైతే ఐడియా లేదు, బట్ చూద్దాం. ఒకవేళ ఏం దొరకకపోతే ఈ ఎక్స్ప్రెస్ ఎక్కి వెళ్ళిపోదాం మనము. ఇంకా మహారాష్ట్ర బస్సు వస్తుంది చూడండి, ఎట్లున్నాయి చూసిరా మహారాష్ట్ర బస్సులు. సో ఇక్కడ నుంచి మహారాష్ట్ర బార్డర్ వచ్చేసి హార్డ్లీ ఒక సిక్స్టీ కిలోమీటర్స్ అట్లా ఉంటుంది అంతే. సో ఆదిలాబాద్ బస్ స్టాండ్ అయితే చూడండి. సో స్టార్టింగ్లో అయితే రిజర్వేషన్ కౌంటర్ అయితే ఉంది. అండ్ ఇక్కడ చూడండి, ఇగో super luxury bus Adilabad to Guntur అయితే వెళ్తుంది. I think మన సబ్స్క్రైబర్ ఎవరో ఒకరో ఇద్దరు ఎవరో కమెంట్ చేసినట్టున్నారు ఆదిలాబాద్ టు గుంటూరు ట్రావెల్ చేయమని చెప్పేసి, నాకు పేరు గుర్తులేదు. సో ఇక్కడ వచ్చేసి సెమీ డీలక్స్ ఉంది. ఇగో మనం డీలక్స్లో ట్రావెల్ చేసినాం కానీ సెమీ డీలక్స్ ఏందబ్బా ఏందో ఇది. సో పల్లె వెలుగు కూడా ఉంది. అండ్ ఇంకా బస్ స్టాండ్ అయితే చూడండి, ఇగో మరీ చిన్నగా లేదు, మామూలుగా ఉంది. ఇప్పుడు మనకున్న టైంకి ఇంకా నాకు వేరే ఆప్షన్ అయితే ఏం కనిపిస్తలేదు. సో ఆల్మోస్ట్ ఒక ఇరవై నిమిషాలు కూడా ఆలోచించుకున్నా ఏం చేద్దామని చెప్పేసి. సో ఉన్న బస్ ఎక్కి వెళ్ళిపోవడం బెస్ట్ అనిపిస్తుంది నాకైతే. ఆల్రెడీ ఎక్స్ప్రెస్లో నేను చేసిన, బట్ స్టిల్ ఇంకా ఇప్పుడున్న సిచ్యువేషన్కి ఎక్స్ప్రెస్లోనే మళ్ళీ ట్రావెల్ చేయాలి ఇంకా మనం అయితే. బస్ సైడ్ ప్రొఫైల్ వచ్చేసి చూడడానికి ఈ విధంగా అవుతుంది. సో ఎక్స్ప్రెస్ అని రాసింది. And dark blue and light blue white కలర్లో డిజైన్ అయితే మాత్రం బాగుంది. సో ఇక్కడ వచ్చేసి ఎయిర్ క్లీనర్ ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి యాడ్ బ్లూ వేయడానికి ఉంది. అండ్ ఇక్కడ డీజిల్ ట్యా డీజిల్ ట్యాంక్ ఉంది. అండ్ సో ఇక్కడ వచ్చేసి ఎమర్జెన్సీ ఎగ్జిట్ అవుతుంది. సో బస్ నెంబర్ వచ్చేసి T S T G zero one Z double zero one two. So T S నుంచి టీజీకి మారింది కదా, మర్చిపోయినా, టీఎస్ అనే అలవాటు అయిపోయింది నాకు. సో బ్యాక్ ప్రొఫైల్ అయితే ఈ విధంగా అవుతుంది. సో ఈ బస్సు కూడా I think నిర్మలే పోతుంది అనుకుంటా. సో ఇప్పుడు నేను ఏదైతే మీకు బస్సు చూపించినా కదా, ఆ బస్సు వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ ఈ బస్సు మళ్ళీ నిర్మల్కే పోతుంది. సో ఇదైతే ఎక్కేద్దాం మనం, ఇంకా లేట్ చేయకుండా. మళ్ళీ కొంచెం సేపు అయితే సీట్ కూడా దొరకదు, ఇంట్లో రిజర్వేషన్ ఉండదు, ఏముండదు. బట్ రిస్క్ తీసుకోవడం ఎందుకు, ఎక్కేద్దాం.
లేకపోతే నిలబడి పోవాల్సి వస్తుంది. సో ఇంకా లోపలికి అయితే ఎక్కేసిన. సో బస్సు అయితే ఇది కొత్త బస్సే అండ్ ప్రతిదీ నీట్గా ఉంది. సీట్లు కానీ ఇంకా ఈ పైన పట్టుకునేటివి ఉంటాయి కదా అవి. కాకపోతే ఏంటంటే ఈ బస్సు మొత్తం అంతా గుట్కా అవన్నీ తిని ఉంచేసి రాడు ఈడ సైడ్లో. అదేందో నాకు అర్థం కాదు. కర్ణాటక సారిగేలో మళ్ళీ ఇంకా ఈ బస్సులో పల్లె వెలుగు బస్సులో విండో సీట్ దగ్గర కూర్చొని గుట్కాలు అవి ఇవి తిని ఉంచేస్తారు, గలీజ్గా చేస్తారు బస్సు, కంపు కంపు చేస్తారు అంతా. అండ్ ఈ బస్సు కూడా అట్లనే చేసారు. పైనుంచి ఇంటీరియర్ ఇవన్నీ బాగానే ఉన్నాయి, బట్ కింద ఫ్లోర్ వచ్చేసి గలీజ్గా చేసారు అనమాట. సో ఇంకా ఈ బస్సులో సీటింగ్ కూడా కొంచెం ఎక్కువనే, నార్మల్ బస్సులలో ఫార్టీ టూ ఫార్టీ ఎయిట్ వరకే ఉంటుంది, బట్ దీంట్లో మాత్రం ఫిఫ్టీ వన్ సీట్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ ఎమర్జెన్సీ ఎగ్జిట్ అయితే ఉంది. అండ్ తర్వాత లాస్ట్ రోలో సీట్స్ అయితే ఇగో ఈ విధంగా అయితే ఉన్నాయి అనమాట. సో ఇక్కడ వచ్చేసి మన రూట్ డిస్ప్లే బోర్డ్ అవుతుంది. అండ్ ఈ గ్లాస్ వచ్చేసి ఎమర్జెన్సీ ఎగ్జిట్ కోసం యూజ్ చేయడానికి. సో దీనికి ఒక రాడ్ అయితే వేసి పెట్టారు, అంటే ఇది చాలా సున్నితంగా ఉంటుంది అనమాట, గ్లాస్ తగిలితే పక్కన వలిగిపోతుంది. ఇంకా లగేజ్ పెట్టుకోవడానికి పైన అయితే ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట ఎక్స్ప్రెస్ బస్సులలో. సో ఇంకా నేను వచ్చేసి సీట్ చాలా లాస్ట్ కూర్చున్నా, ఎందుకంటే ముంగట వచ్చేసి దీని ఇంజన్ నాయిస్ ఎక్కువ ఉంటుంది. ఆల్రెడీ నేను ఈ బస్సులో ట్రావెల్ చేసిన కాబట్టి నాకు ఎక్స్పీరియన్స్ ఉంది. సో ఆడియోలో అంతా మొత్తం ఇంజన్ నాయిసే వస్తుంది, అందుకే వచ్చి మూల కూర్చున్నాను. I think నేను టైర్ల కాడ కూర్చున్నాను అనుకుంటా, గమ్మ గమ్మ ఎత్తేస్తుంది ఇక బస్ అయితే. అందరూ అయితే ఎక్కుతున్నారు. సో కండక్టర్ కూడా ఎక్కేసిండు. సో మనం కూడా కూర్చుందాం మన సీట్ల. ఈడైతే మాత్రం ఉడకవస్తుంది, పొద్దున ఎంత చలి పెట్టిందో ఇప్పుడు అంతా ఉడకవస్తుంది ఈడైతే. ఈరోజు మనం కవర్ చేయబోయే డిస్టెన్స్ వచ్చేసి seventy seven kilometres. So one hour forty five minutes or two hours అయితే ఈజీగా పడుతుంది మనకైతే. సో చూద్దాం ఎక్స్ప్రెస్లో ఎక్స్ప్రెస్ లాగా పోతామా లేకపోతే నార్మల్గా ఆర్డినరీ బస్సులు పోయినట్టు పోతుందా చూద్దాం. ఆప్షన్ లేదు, లేకపోతే మాత్రం వేరే బస్సు డెఫినెట్గా ఎక్కుతుండే. ఇంకా మూడు గంటలు వెయిట్ చేయడం కన్నా ఈ బస్సు ఎక్కితే ఈ పాటికి నేను నిర్మల్లో ఉంటుండే. ఇంతకుముందు అదే ఆలోచించి డైలమాలో పడినుండే. ఇంకా మన తెలంగాణ గవర్నమెంట్లో కూడా బస్సులు వచ్చేసి చాలా తక్కువ ఉన్నాయన్నమాట. సో ఆల్మోస్ట్ అన్ని బస్సులు అయితే ఎక్స్ప్లోర్ చేసిన నేను, ఒక పల్లె వెలుగు తప్ప. పల్లె వెలుగు సర్వీస్ వచ్చేసి చిన్న చిన్న ఊర్లలోకి ఉన్నాయి. ఆ ఏ ఊర్లలోకి పోవాలో మనకైతే ఐడియా లేదు. ఆ ఊర్లోకి వెళ్తాము, మళ్ళీ రిటర్న్ అదే బస్ ఎక్కి రావాల్సి వస్తుంది. సో అదంతా కొంచెం హెక్టిక్గా అనిపించింది. సో అందుకే జర హోల్డ్లో పెట్టిన దాన్ని. సో జర్నీ అయితే మనది ఇప్పుడే స్టార్ట్ చేసిర్రు. సో టికెట్ అయితే మనం తీసుకోలే, ఇంకా ఆఫ్లైన్ టికెట్. ఈ ఎక్స్ప్రెస్ బస్లో లేడీస్కి వచ్చేసి మొత్తం ఒక నాలుగు రోలు అయితే ఉన్నాయన్నమాట. వన్ టూ త్రీ ఫోర్ ఇది వరకు సీట్ నెంబర్ ట్వంటీ వన్ వరకు మొత్తం లేడీస్కే. సో ఆ సీట్లలో మొగలు కూర్చోవడానికి ఉండదు. ఒకవేళ కూర్చున్నా కూడా వాళ్ళు వచ్చి లేపేస్తారు మనల్ని. సో దానికన్నా కూర్చోకుండా కూర్చోకుండా ఉండడం బెస్ట్. సో ఈ బస్సులో చూడండి ముంగడ ఫస్ట్ ఎయిడ్ కిట్ కూడా ఉందవు.
ఇక్కడ చూడండి రొట్టెలు ఎట్లా చేస్తున్నారు. సో మొత్తం ఇట్లా మన కట్టెల పొయ్యి ఉంటుంది కదా, కట్టెల పొయ్యి మీద కాలుస్తున్నారు. సో ముసలోళ్ళు అందరూ ఎక్కిరు జస్ట్ ఇప్పుడే. సో ఇంకా నా పక్కకు సీట్ ఖాళీ ఉందని చెప్పేసి నేను ముసలామకి అయితే సీట్ అయితే ఇచ్చిన. కహా జా రే? సోడా మహారాష్ట్ర ఇద్దరు
तू कुठला आहे?
కుట్లా నిర్మల్. మరాఠీలో మాట్లాడుతున్నారు వీళ్ళు, నాకేమో మరాఠీ రాదు. టికెట్ అయితే తీసుకున్నా, టికెట్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేసారు నాకు. Adilabad to Nirmal express speed అయితే ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీలో అయితే వెళ్తుంది. రోడ్డు బస్లో గుట్కా తిని కవర్ తిని పడేసాను చూసిర్రా. ఫారెస్ట్ ఏరియాలోకి అయితే ఎంటర్ అయిపోయినాము. చూస్తున్నారు కదా గ్రీనరీ ఎక్కడ చూడు, ఆ గ్రీనరీ మధ్యలో అక్కడక్కడ పొలాలు కూడా ఉన్నాయి. బాగుంది, చాలా బాగుంది. ఆ తాత ఒక్కడు పోతున్నాడు చూసిర్రా పొలంలో. ఇక్కడ చూడండి వర్షం పడితే మొత్తం నీళ్ళని ఇలా సైడ్లలో వస్తున్నాయి, ఆ పైకి ఎగురుతున్నాయి చూడండి నీళ్ళు. ఓ అమ్మా ఏంది రోడ్లు ఇంత ఘోరంగా అయినాయి ఈడ. నాగలు పెట్టి దున్నినట్టు అయింది రోడ్ అంతా. నా ఫోన్ ఇట్లా పడ్డది అనుకోండి అంతే, ఇంకా ఇల్లు ఏంది ఇట్లా అయిపోయారు. అబ్బా అమ్మా అటు ఇటు గమ్మ గమ్మ తలుగుతున్నాయి నాకైతే మాత్రం. ఇందాక తల వచ్చేసి విండోకి గమ్మ తలిగింది. ఓ అమ్మనే ఏంది ఇది అంతా చాక్లెట్ స్లాష్. ఒరే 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 ఇచ్చోడా దాటుతున్నాం మేము ఇప్పుడు. ఈ చెట్టు ఏంది ఇట్లుంది, నీగ్రో చెట్టులాగా ఉంది ఇదంతా నల్లగా. ఓరి ఇప్పుడు నాయనో, ఓ అమ్మా జస్ట్ చూడండి ఇగో ఈ చాక్లెట్ స్లాష్ ఎట్లుందో. నా ఫోన్ అయితే గట్టిగా తలుగుతుంది ఇగో రాడ్లకి. మీదికెళ్ళి ఇగో నీళ్ళు ఒకటి పడుతున్నాయి, ఇగో నా మీద పడుతున్నాయి మొత్తం. విండో బంద్ చేస్తేనేమో మీకేమో వ్యూ కనబడదు, విండో బంద్ చేయకపోతేనేమో నా పాయింట్ ఏమో పచ్చి అవుతుంది. ఎవరైనా చూస్తే నేను సుస్సు పోసుకున్నా అనుకుంటారు ప్యాంట్లు, అట్లా అవుతుంది నా ప్యాంటు.
ఈడ పాండబ్బ చూడండి ఎంత చిన్నగా ఉందో, చిన్నగా ఉంది. ఆయన అందులో ఎట్లా కూర్చుంటుండేమో, ఓ లోపల కూర్చున్నాడు చూడండి. బయటికి ఎట్లా వస్తాడు మరి? కూర్చోవడం అయితే కూర్చున్నాడు కానీ. ఓ అయ్యో, ఓ అయ్యో, ఓ అమ్మో, ఇదేంద్రా ఈ గోసేంద్రా. కండక్టర్ ఇరిటేట్ చేస్తున్నారు అందరు స్టార్టింగ్ ఆడ నిలబడి. ఓ అమ్మ, ఓ అమ్మ, ఓ అమ్మో. ఇప్పుడు యాక్చువల్గా మనం వచ్చిన రూట్ కాదు ఇది. మనం ఆదిలాబాద్ మనము లాస్ట్ వీడియోలో హైదరాబాద్ టు ఆదిలాబాద్ వచ్చినాం కదా, ఈ రూట్లో అయితే రాలేము, ఇది వేరే రూట్ ఇది. సో అందుకే ఈ బస్ అయితే ఎక్కిన రూట్ అయితే డిఫరెంట్గా ఉంది కదా అని చెప్పేసి. ఓ అమ్మ, ఓ అమ్మో, బాయ్యా, ఓ అమ్మా, నా ఫోన్ గట్టిగా గిమ్మ గిమ్మ తగులుతుంది నా ఫోన్కి. ఆల్మోస్ట్ ఒక ఐదు కిలోమీటర్ల నుంచి మేము ఇట్లనే ఇగో ఇదే రోడ్లో అయితే వస్తున్నాము. నాకు మన తెలంగాణలో ఉన్నట్టు లేదు, నా మహారాష్ట్రలో ఉన్నట్టుంది. ఎందుకంటే యూజువల్గా రోడ్లు అన్నీ అక్కడ సైడ్ ఇట్లనే ఉంటుంది అనమాట. ఓయమ్మ ఓయమ్మని, ఇది ఎక్కడ అడ్వెంచర్ రా నాయన. సో ఇంకా మనం ఎన్హెచ్ ఫార్టీ ఫోర్కి అయితే కనెక్ట్ అయిపోతున్నాము. సో ఇక్కడ ముంగట ఈ ఈ రైలింగ్ అయితే కనిపిస్తుంది కదా, ఇదే ఎన్హెచ్ ఫార్టీ ఫోర్. ఇదేందే ఓయమ్మా. దానితో బస్సులో సీట్లు కూడా కొంచెం కంజెస్టెడ్గా ఉన్నాయి. పక్కన ఎవరైనా కూర్చుంటే ఇట్లా ఆనుకొని కూర్చోవాల్సి వస్తుంది. సో దానివల్ల ఏంటంటే గుంతలు వచ్చినప్పుడల్లా సైడ్లో బాడీకి తగులుతుంది, మన బాడీ నా బాడీ వచ్చేసి బస్సు బాడీకి తగులుతుంది. సో కుచ్చుకుంటుంది మొత్తం అంతా. దీని మూలలు గీలలు ఏమన్నా ఉంటే అవన్నీ కచ్చ కచ్చ కుచ్చుకుంటున్నాయి. సో కనెక్ట్ అయిపోయినాం ఎన్హెచ్ ఫార్టీ ఫోర్కి. నేను ఒకటి నోటీస్ చేసింది ఏంటంటే ఈ బస్సు కొత్త బస్సు కదా, సో దీనికి ఇంజన్ నాయిస్ చాలా అంటే చాలా తక్కువ ఉంది. సో చూస్తారు కదా, వర్షం అయితే నాన్ స్టాప్గా పడుతుంది. నాకైతే ఎట్లా బ్లాగ్ చేయాలో కూడా అర్థమవుతలేదు. మొత్తం మళ్ళా నీళ్ళని మీద పడుతున్నాయి. ఎట్లుంది నా పరిస్థితి అయితే ఇప్పుడు. నాన్ స్టాప్గా వర్షం పడ్డది. నేను ఇంకా లిటరల్లీ ఇంకా నా ఫోన్ ఖరాబ్ అవుతుందేమో అని భయం అయ్యి సో ఇంకా బ్లాగే బంద్ చేసిన నేను చేయడము. ఇంకా చూస్తే మనం నిర్మల్కి అయితే వచ్చేసినాం. నిర్మల్ బస్ స్టాండ్లో అయితే ఉన్నాము. సో ఇక బస్ స్టాండ్ పక్కన ఏదో కన్స్ట్రక్షన్ చేస్తారు, ఏం కడుతురో మనకైతే తెలియదు. సో ఇక్కడైతే బస్ స్టాండ్ బస్ స్టాండ్లో అయితే ఉన్నాం మనము. సో ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ అవుతుంది అనుకుంటా. యా, ఎగ్జాక్ట్గా ఫైవ్ అవుతుంది. నార్మల్గా పోతున్నట్టు అనిపించింది, జర్నీ చేసినట్టు కూడా అనిపించలేదు. ఎందుకంటే హాఫ్ ఆఫ్ the journey మొత్తం హైవే మీదే ఉండే, చాలా స్మూత్గా అనిపించింది ఉండే జర్నీ. సో ఈ ఎక్స్ప్రెస్ కానీ పల్లె వెలుగు కానీ హండ్రెడ్ కిలోమీటర్స్ లోపల ట్రావెల్ చేస్తే మనకు మంచిగా ఉంటుంది. దానికన్నా అబౌవ్ ట్రావెల్ చేస్తే ఏంటంటే కొంచెం మనకి బ్యాక్ పెయిన్ రావడము, కాలు గుంజడం ఇట్లాంటివి అవుతుంటాయి అనమాట. చాలామంది చేస్తారు స్టిల్, బట్ అలవాటు లేని వాళ్ళకి అవుతుంది అట్లా. ఇంకా అది ముచ్చట. ఇంకా నేను ఈ వీడియో కూడా ఇక్కడితో నేను చేస్తాను. నెక్స్ట్ ఏ రూట్లో బస్ వీడియోలు కావాలో కింద కామెంట్ చేసి డెఫినెట్గా చెప్పండి, చేద్దాం. I'll see in the next video. Until take care, bye, one life.